సార్, నేను యాదాద్రి డిస్టిక్ నుండి రామన్నపేట మండలం సిరిపురం విలేజ్ నుంచి రావడం జరిగింది సార్. నేను కూడా సింగర్ని, 1 మంత్ అవుతుంది సింగర్గా అయినా. మెయిన్ ఏంటంటే నాకు అసలు ఈ ఉద్యమ దాంట్లో అనేది నేను వీర తెలంగాణ నాటిక తీయడం జరిగింది, ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ చేయడం జరిగింది. గద్దర్ సార్ అంటే నాకు చాలా ప్రాణము. తను బతుకున్నప్పుడు తన నీడను కూడా తాకలేకపోయినా కనీసం పక్కకుండా కనీసం చూద్దామనుకున్నా, కానీ నా కోరిక తీరలే సార్. చనిపోయిన మనకు తీరని లోకాలకు పోయినా సరే అతను వెళ్ళినా కానీ ఆ ఆశాభావాలు మనం నెమరు వేసుకుంటూ తన ఒక ఉద్యమాన్ని మనం ముందుకు తేవాలనే పట్టుదలతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది సార్. నాకు అంటే గద్దర్ సార్ అంటే చాలా ఇష్టము. వారి మీద ఒక సాంగ్ రాయడం జరిగింది సార్. గలగల్ల గజ్జల సప్పుడు లేదు గద్దరన్నలు లేకపోతే, గలగల్ల గజ్జల సప్పుడు లేదు గద్దరన్నను లేకపోతే, చెమ్మగిల్లిపోయినారు అంతా మీ అభిమానులు నువ్వు లేక. తూప్రాను గ్రామంలో లచ్చవ్వ శేషయ్య కడుపులో పుట్టిన ముద్దుల బిడ్డ, నువ్వు చుక్కవై ఏడ ఉన్నావా, నువ్వు సూర్యుడై ఉదయించినవన్నా. Thank you sir, thank you so much.